గాంధారి శ్రీకృష్ణుడిని ఏ విధంగా శపించింది? Part two. హే కృష్ణ, నువ్వు పరమాత్ముడివి. నీకు ఈ యుద్ధాన్ని ఆపే శక్తి ఉండి కూడా ఎందుకు అలా చేయలేదు? నా వంద మంది కుమారులను నా కళ్ళ ముందే చంపించారు. నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావు. అందుకే నువ్వు కూడా యాదవుల నాశనాన్ని చూడాలి. నీవు పాండవులకు అనుకూలంగా నిలిచి మా వంశాన్ని నాశనమయ్యేలా చేశావు. కాబట్టి నీ వంశం ఇలాంటి విధ్వంసానికే గురవుతారు. నువ్వు కూడా నీ కుటుంబాన్ని కోల్పోయి అడవిలో ఒంటరిగా మరణిస్తావు. శ్రీకృష్ణుడు గాంధారి శాపాన్ని శాంతంగా ఆలకించాడు. ఆయన చిరునవ్వుతో గాంధారి వైపు చూశాడు. అమ్మా, నీవు ధర్మనిష్ఠురాలు. నీ మాటలు అసత్యం కావు. ఇది ధర్మచక్ర నడక. నా వంశం కూడా నా లీల ముగిసిన తర్వాత అలాగే అంతమవుతుంది. అది నా లీలలో భాగమే అని గంభీరంగా సమాధానమిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. జై శ్రీకృష్ణ.